అవుకు రిజర్వాయర్ లీకేజీని అరికట్టడానికి ఎంత నిధులైనా ఖర్చు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. అవుకు రిజర్వాయర్ను రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు.
లేదనుకో సార్, మిషన్ బట్టి తీసుకోండి సార్.
అవుకు రిజర్వాయర్కు సంబంధించిన లీకేజీలను అధికారులతో కలిసి సందర్శించారు. ఇప్పటికే దాదాపు కోటి రూపాయల నిధులు విడుదల చేసి పనులు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. అవుకు రిజర్వాయర్ లీకేజీలను అరికట్టడానికి కూటమి ప్రభుత్వం ఎంత ఖర్చుకైనా సిద్ధంగా ఉందని తెలిపారు. లీకేజీ పనులను 20 రోజుల్లోపు పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. లీకేజీలను పూర్తి స్థాయిలో గుర్తించి వాటిని నిర్ధారణ చేసి తర్వాత కాంక్రీట్తో పూడ్చివేయడం జరుగుతుందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం లీకేజీలను గుర్తించకపోవడం వల్ల లీకేజీ పరిమాణం పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల భద్రతకు సంబంధించిన విషయమని పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. కుంగిన కట్టను కూడా నెలాఖరులోపు బలోపేతం చేస్తామని తెలిపారు. ఏపీ టూరిజం శాఖ ఆధ్వర్యంలో రిజర్వాయర్ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దినట్లు పేర్కొన్నారు.
ఇప్పటికి కోటి రూపాయలు శాంక్షన్ చేశాము. ఇంకా మిగిలేది అవసరమైతే ఏదైనా అవసరం మేరకు ఖర్చు పెడతాము. దాంట్లో ఎంతైనా కానీ కూడా, ఏదైనా ఎంత మొత్తమైనా కానీ కూడా దీనికి లీకేజీలు అరికట్టడానికి ప్రభుత్వం ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకాడడం లేదు. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన విషయం. ఇది ఈ లీకేజీను అశ్రద్ధ చేయదలుచుకోలేదు కాబట్టి ఇప్పటికే నేను 2 సార్లు వచ్చిపోయాను, ఇది మూడోసారి వచ్చాను. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇమ్మీడియట్గా దీన్ని పెట్టి ఎక్కడ ఖచ్చితంగా ఈ యొక్క దీన్ని కాపాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పర్యాటక శాఖకు అది ఏమైందంటే గతంలో యాక్సిడెంట్ అయి చనిపోయిన తర్వాత గత ప్రభుత్వంలో నిర్లక్ష్యము వలన అది జరిగిపోయి చనిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోకపోవడంతో వాళ్ళు కోర్టు కేసులు వేసుకున్నారు. ఆ చనిపోయిన కుటుంబం తర్వాత అక్కడ కాంట్రాక్ట్లు వేసుకోవడం, ఆ కాంట్రాక్టర్ కోర్టు పోవడం, అవన్నీ వాటిని కూడా త్వరలోనే పిలిపించి దాన్ని కూడా, ఎందుకంటే త్వరలోనే దాన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పర్యాటక కేంద్రాన్ని కూడా ఖచ్చితంగా పిలిపించేసి ఆ కోర్టులో ఎవరు వేసారో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకి ఏదైనా నష్టపరిహారమా ఏమున్నా తెలియదు, వారు ఎంత కట్టారో వాళ్ళని పిలిపించి అది కూడా క్లియర్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
హాయ్ అండి, subscribe to Nandyal communication.